Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. నేను లాస్ట్ ఇయర్ క్రిస్మస్ DIY చేశాను కదా, సో ఆ పెయింటింగ్స్ అన్నీ నేను వాల్కి స్టిక్ చేశాను అనమాట. సో నాకు ఆ వాల్ ఎంత మంచిగా కనిపిస్తుందో, బ్యాక్గ్రౌండ్ ఇంకొంచెం వైటిష్గా ఉంటే బాగుంటుంది. నేను ఇదైతే క్యాప్చర్ నైట్ తీసాను కాబట్టి కొంచెం డల్గా కనిపిస్తుంది, బట్ మార్నింగ్ టైమ్స్లో అయితే చాలా మంచిగా ఆ వెంటిలేషన్కి ఆ వాల్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. వాక్యాలు ఎప్పటికైనా అవి అలాగా కనిపిస్తూ ఉంటే మనం చదువుతూ ఉంటాం కదా, సో అదొక హ్యాబిట్ అయిపోతూ ఉంటుంది, ఆ వాక్యం కూడా మనకు వచ్చేస్తూ ఉంటుంది. సో నేను చల్ల మిరపకాయలు అంటారు కదా, సో మజ్జిగ మిరపకాయలు, సో అవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో కొన్ని బంచ్ ఆఫ్ మిరపకాయలు తీసుకొని దాన్ని సగానికి కట్ చేసి ఒక పుల్లటి మజ్జిగ తీసుకున్నాను. వీటికి పుల్లటిది అయితే బాగుంటుంది. సో ఆ పుల్లటి మజ్జిగలో బాగా చిలికేసాను అనమాట. మనకి అక్కడక్కడ ఏమంటారు పెరుగు ఉంటుంది కదా, సో పెరుగు అనేది మనకు కనిపించకుండా బాగా చిలికేయాలన్నమాట. సో బాగా బటర్ మిల్క్ లాగా అయిపోవాలి. సో అప్పుడు అయిపోయిన తర్వాత దాంట్లో పసుపు అండ్ కల్లుప్పు వేసాను నేను, క్రిస్టల్ సాల్ట్. సో అవన్నీ వేసి మిక్స్ చేసేసి, సో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసి ఒక 2 డేస్ మనము మూత పెట్టేసి ఉంచేసుకోవాలన్నమాట. అది బాగా నానుతుంది అనమాట. నానిన తర్వాత మనం ఎండలో పెట్టేసుకోవాలి. సో ఎండలో మనం ఈజీ ప్రాసెస్ కదా, మంచిగా ఎండలో ఒక రోజంతా ఆరబెట్టేసుకొని మళ్ళీ తీసి మళ్ళీ ఆ డబ్బాలో వేసేయాలి. ఎందుకంటే మనకి ఇంకా మజ్జిగ ఉంది కాబట్టి అందులో వేసేసి, సో మనము ఒక 5 డేస్ అలా పడుతుంది అనుకుంటా. సో తీసి మనం వేసి తీసి అది అయిపోయేదాకా మనము ఎండబెడుతూ మళ్ళీ అందులో వేస్తూ చేయాలన్నమాట. సో అప్పుడు మనకి ఆ పులుపు అనేది దానికి పడుతుందన్నమాట. సో నేనైతే ఆల్రెడీ 1 టైం వేసేసాను, అప్పుడు నేను వీడియో తీయలేదు. ఇప్పుడు ఇది మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నాను అనమాట ఎండ్లో. సో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి మిరపకాయలు ఎలా ఎండాయో కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను. నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక న్యూస్లో చూసాను అనమాట, మొక్కలు మాట్లాడతాయని ఇటలీ సైంటిస్టులు రీసెర్చ్ చేశారనమాట. సో ఆ వీడియో నేను ఇప్పుడు చూస్తున్నాను. యాక్చువల్గా నేను న్యూస్లో చూసాను, లైక్ మనకి ఆర్టికల్స్ వస్తాయి కదా, సో అందులో చూసాను అనమాట. సో వాళ్ళు వీడియో తీశారనమాట. ఈ వీడియో నేను ఇప్పుడు చూస్తున్నాను. సో మీకు కూడా షేర్ చేద్దాము, అసలు ఎలా ఎక్స్పెరిమెంట్ చేశారు, ఎలా రీసెర్చ్ చేశారు అనేసి.
ప్లాంట్స్ కూడా ఏదైనా ఆపద వస్తుందంటే అవి ఇంకొక ప్లాంట్కి అలర్ట్ చేస్తాయంట. ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేశారండి. అంటే ఒక 3 బాక్సెస్లో ప్లాంట్స్ని పెట్టేసి అసలు దేనికి దానికి సంబంధం లేకుండా పెట్టారనమాట, కాంటాక్ట్ లేకుండా. తర్వాత అన్నిటికీ సీల్ చేసేసి ఆ 2 బాక్సెస్కి ఆక్సిజన్ పెట్టారు, ఒక దానికి ఆక్సిజన్ పెట్టలేదు. ఆక్సిజన్ పెట్టలేని దానికి ఒక యాసిడ్ అనేది రిలీజ్, కెమికల్ అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. అది కాంటాక్ట్ అనమాట. ప్లాంట్స్ అలా కాంటాక్ట్ చేస్తాయి అంట. ఒక కెమికల్స్ని రిలీజ్ చేసి ఏదైతే ఆక్సిజన్ ఉందో దానికి చెప్తుంది అనమాట, చూడండి ఇక్కడ ఆక్సిజన్ లేదు, సో అలర్ట్గా ఉండండి అని ఒక కెమికల్ని రిలీజ్ చేస్తుందంట. సో అలాగా ప్లాంట్స్ మొక్కలు అనేవి మాట్లాడుకుంటాయంట. ఇది ఒకసారి మీరు కూడా ఒకసారి వీడియోని చూడండి. సో అవి ఎలా సేవ్ చేసుకుంటాయి, ఇంకొక ప్లాంట్కి ఎలాగ అలర్ట్ చేస్తాయి అని ఆ వీడియోలో ఒక డాక్యుమెంటరీ రూపంలో తీశారనమాట. సో ఇది యూట్యూబ్లోనే చూశాను. సో ఒకసారి మీరు కూడా ఒకసారి మీకు కూడా ఒక నాలెడ్జ్ గెయిన్ అవుతుంది కదా, సో అందుకని షేర్ చేస్తున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.